షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
Medchal ఈ రోజు తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతంలో ఒక్కసారిగా ఉలిక్కి పడింది అని చెప్పొచ్చు. ఎందుకంటే Medchal that bus stand కి సమీపంలో ఉన్నటువంటి ఒక ఇంట్లో గ్యాస్ సిలిండర్ లీక్ అయి ఆ భారీ శబ్దంతో పేలిపోయినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపించింది. ఆ ధాటికి పూర్తిగా ఆ ఇంట్లో సిలిండర్ పేలినటువంటి ఆ ఇల్లు పూర్తిగా కూలిపోయింది. అట్లాగే ఆ ఇల్లుకి ఆనుకొని ఉన్నటువంటి మూడు దుకాణాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తి స్థాయిలో ధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితి. ఒక భయాక భయానకమైనటువంటి సిచ్యువేషన్ అక్కడ కనిపించింది. Medchal that Medchal bus stand పక్కనే ఉన్నటువంటి ఆ ఇంట్లో ఈ సిలిండర్ పేలిపోవడంతో అసలు మొదలు అర్థం కాలేదు. ఎందుకంటే పొద్దు పొద్దున ఐదు గంటల ప్రాంతంలో అంటే చాలా మంది కూడా దూర ప్రాంతాల నుంచి వాళ్ళ వాళ్ళ డ్యూటీల కోసం కూడా వెళ్తూ ఉంటారు కాబట్టి బస్ స్టాండ్ లో కొంతమంది ఆల్రెడీ ఉన్నారు. ఒక్కసారిగా ఈ పేలుడు శబ్దం రావడం, ఏదైనా బాంబ్ బ్లాస్ట్ ఏమైనా జరిగిందా అని భయపడిపోవడం, ఆ ఒక్కసారిగా ఇంట్లో సిలిండర్ పేలిన ధాటికి కంప్లీట్ లో ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆరుగురు ఎవరైతే ఆ ఇంట్లో ఉండెనో ఆ ఆరుగురిలో ఒక ఇద్దరు ముగ్గురు బయటకి, అంటే ఆ ఇంట్లో నుంచి బయటకి ఆ పడిపోయినట్టుగా కూడా స్థానికులు ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే స్పాట్ లోనే ఆ పేలుడు ధాటికి ఇద్దరు చనిపోయినట్టుగా చెప్తున్నారు. అండ్ మిగతా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో మేడ్చల్ ప్రభుత్వ ఆసుపత్రికి వాళ్ళని తరలించి ట్రీట్మెంట్ అయితే కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. గ్యాస్ సిలిండర్ పేలుడుకి సంబంధించి ఈ మధ్య కాలంలోనే చాలా ఇన్సిడెంట్స్ మనం చూసాం. కొన్ని కొన్ని క్యాఫేస్ లో ఇలాగే గ్యాస్ సిలిండర్ పేలింది. కూకట్పల్లిలో అలాంటి ఒక సంఘటనే జరిగింది. గతంలో కూడా ఒక రెండు మూడు ఇన్సిడెంట్స్ లో కూడా ఇట్లాగే గ్యాస్ సిలిండర్ పేలిపోయి చాలా మంది క్షతగాత్రులు కా కాకుండా చాలా మంది చనిపోయినటువంటి సిచ్యువేషన్. ఈ సంఘటన జరిగినప్పుడల్లా అగైన్ మనకు బేసిక్ ఏవైతే గ్యాస్ సిలిండర్ మన ఇంట్లో ఉన్నప్పుడు ప్రతి ఇంట్లో కూడా gas cylinder very very common. కానీ లీకేజెస్ ఉన్నాయా, లేకపోతే ఈ సిలిండర్ ఏమైనా వేడి అవుతోందా, ఏదైనా కారణం వల్ల ప్యాక్డ్ హౌస్ లో ఉందా, ఇట్లాంటివన్నీ కూడా గమనించుకుంటూ ఉండాలి. సిలిండర్ కి సంబంధించి అసలు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా చాలా మంది మనం యాజ్ ఏ కామన్ పీపుల్ కూడా మనకు తెలియదు. ఏదో రోజువారీ వంట చేసేస్తున్నామా వచ్చేస్తున్నామా ఇలాగే ఉంటుంది. కానీ సిలిండర్ కి సంబంధించి ఎక్స్పైరీ డేట్ ఒకటి ఉంటుంది అని, సిలిండర్ ఫిక్స్ చేసేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు ఉంటాయి, వాటిని చూసుకోవాలి అని, సిలిండర్ లీక్ అవుతుందా లేదా అది కూడా గమనించుకోవాలి అని చాలా రకరకాల రీజన్స్ ఈ ఎక్స్పర్ట్స్ are ఈ గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన ఏజెన్సీస్ ఎన్ని అవగాహన కార్యక్రమాలు కల్పించినా ఇన్సిడెంట్స్ జరిగినప్పుడల్లా ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పినప్పటికీ కూడా అక్కడక్కడ ఇట్లాంటి సంఘటనలు జరగడం చాలా చాలా బాధాకరం. అండ్ అమాయకులైనటువంటి ఆ ప్రజలు కూడా ప్రాణాలు కోల్పోతున్నటువంటి సిచ్యువేషన్. ఒక్కసారిగా సిలిండర్ పేలడం, ఆ సిలిండర్ పేలుడు ధాటికి అసలు బిల్డింగే కొలాప్స్ అయిపోయింది అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఎంత భయంకరంగా ఆ సిలిండర్ బ్లాస్ట్ జరిగి ఉంటుంది అని. అది తెల్లవారుజామున ఐదు గంటలకు చాలా మంది కూడా నిద్ర లే అంటే లేచి కూడా ఉండరు. అట్లాంటి టైంలో జరిగినటువంటి సంఘటన. అండ్ ఈ బ్లాస్ట్ జరిగినప్పుడు చాలా పెద్ద శబ్దం వచ్చింది అని ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్నారు. ఈ సిలిండర్ బ్లాస్ట్ చూసినప్పుడు కూడా చాలా మంది అక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా భయపడిపోయినటువంటి సిచ్యువేషన్. ఆ తర్వాత రెస్క్యూకి సంబంధించి కూడా పోలీసులకు సమాచారం ఇవ్వడం కానీ అవన్నిటిని కూడా త్వరితగతిన చేశారు కాబట్టి చాలా మంది ఆ బ్లాస్ట్ జరిగిన తర్వాత రెస్క్యూ, ఆ తర్వాత వాళ్ళని హాస్పిటల్ కి అయితే తరలించినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపించింది. కానీ సిలిండర్ బ్లాస్ట్ జరిగిన తర్వాత అక్కడ ఆ దరిదాపుల్లో పూర్తిగా ఈ స్మెల్ రావడం కావచ్చు, ఆ తర్వాత క్షతగాత్రులు ఎంత భయంకరంగా కాలిపోయినటువంటి సిచ్యువేషన్ లో చనిపోయినటువంటి పరిస్థితి చూసినటువంటి వాళ్ళు కూడా బాబోయ్ మేము కూడా రోజు ఈ సిలిండర్లతోనే కదా వంట చేసుకునేది, ఇంకా జాగ్రత్త తీసుకోవాలి అని కొంతమంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడుకోవడం కావచ్చు. ఆ తర్వాత క్షతగాత్రులను తరలించిన తర్వాత కూడా పోలీసులు కొంత అవగాహన కల్పించడానికి ఒక ప్రయత్నం అయితే జరుగుతున్నట్టుగా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఒక్కసారిగా తెల్లవారుజామున మేడ్చల్లో ఈ సంఘటన జరగడంతో ఒక్కసారిగా మేడ్చల్ పట్టణం ఉలిక్కి పడింది అని చెప్పొచ్చు. ఇప్పటికైతే స్పాట్ లో ఇద్దరు చనిపోయారు. ఆ తర్వాత మిగతా నాలుగు నుంచి ఐదు మందిని ఆ దగ్గరలో ఉన్నటువంటి ఆ మేడ్చల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అయితే వాళ్ళకి చికిత్స అందిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.